నెల్లూరు నగరంలోని ముత్తుకూరు రోడ్డు సమీపంలో గల వైవి లయన్స్ భవన్ నందు లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు నూతన కార్యవర్గ సభ్యుల సమావేశంలో 1,00,000 రూపాయలు విలువ చేసే ఫ్రీజర్ను లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో రెడ్ క్రాస్ కు తమ తల్లిదండ్రుల జ్ఞాపకార్థంగా వివేకానంద గారు తమ కుటుంబ సభ్యులతో కలిసి అందించటం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు గౌరవనీయులైన నాగరాజు, సెక్రటరీగా ప్రమాణ స్వీకారం చేసిన సెక్రటరీ శిరీష, సాయిరాం, మారుతి ప్రసాద్, చంద్రశేఖర్, శ్రీనివాసులు, లయన్స్ క్లబ్ సభ్యులు, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
దాంట్లో ముఖ్యంగా ఈ శవపేటికను రెడ్ క్రాస్ వారికి, ఇండియన్ రెడ్ క్రాస్ నెల్లూరు వారికి అందించడం జరిగింది. 2 సూయింగ్ మిషన్స్ను, ఒక సైకిల్ను కూడా పేదవారికి అందించాము. ఇలాంటి కార్యక్రమాలు ప్రతినిత్యం మేము చేస్తూనే ఉంటాం. ఈ యొక్క అకేషన్స్లో ఇలా పెద్ద పెద్ద కార్యక్రమాలు మేము చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ కార్యక్రమాలకు అన్నిటికీ డోనర్స్ మాకు సహకరించడం, మా యొక్క లయన్స్ క్లబ్ యొక్క మెంబర్స్ అంటే డోనర్గా వ్యవహరించడం మాకు ఎంతో సంతోషించే తగ్గ విషయం. ఈ మేము చేసేటువంటి ఈ ప్రతి నెల మొదటి వారం ఐ క్యాంపులో నెల్లూరులోంచి మెంబర్లకి, పేదవారికి I camp చేసి వారికి సర్జరీస్ నిర్వహించడం, కంటి అద్దాలు ఇవ్వడం అది చేస్తూ ఉంటాము. దానికి ఎక్విప్మెంట్ కోసంగా ఈరోజు 6,50,000 రూపాయలు మన హరినారాయణ గారు మాకు స్పాన్సర్ చేశారు. వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఇలా మేము ముందుకు వెళుతూ సేవా కార్యక్రమాల్లో మేము ముందుంటామని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తాం.
రోజు లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు సేవాప్రియ సెక్రటరీగా ఎలక్ట్ అయ్యాను ఈరోజు. మా మామగారు జ్ఞాపకార్థము ఇది ఫ్రోజన్ బాక్స్ అనేది ఇస్తున్నాం రెడ్ క్రాస్కి. అందరికీ ధన్యవాదాలు.
నమస్కారాలండి. ముఖ్యంగా ఈరోజు నెల్లూరు లయన్స్ క్లబ్ నూతన కమిటీ సమావేశంలో నూతన కమిటీ సభ్యులు ఈరోజు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీకి మోర్కి ఒక ఫ్రీజర్ బాక్స్ ఇవ్వటం ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ ప్రతి ఒక్క మెంబర్లకి, రాష్ట్రం నుంచి విచ్చేసిన గౌరవనీయులైన నాగరాజు గారికి, అదేవిధంగా ఈరోజు వాళ్ళ తల్లిదండ్రుల జ్ఞాపకార్థంగా ఈ ఫ్రీజర్ బాక్స్ ఓపెన్ చేసి స్పాన్సర్ చేసిన నా మిత్రుడు, నా శ్రేయోభిలాషి వివేకానంద్ గారికి, ఈరోజు సెక్రటరీగా ప్రమాణ స్వీకారం చేసిన నా మిత్రుడు ధర్మపత్ని శ్రీష గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా సేవా కార్యక్రమం చేయడం లయన్స్ క్లబ్ ఎప్పుడు ముందుంటది. మాకు ఎప్పుడు లయన్స్ క్లబ్ ప్రతి ఒక్క సేవా కార్యక్రమంలో మాతో షేర్ చేసుకుంటారు. వాళ్ళు ఎక్కువగా I camp కానీ బ్లడ్ డొనేషన్ క్యాంప్ కూడా రెడ్ క్రాస్ వచ్చి వాళ్ళు డొనేషన్ చేస్తారు. అదేవిధంగా ఈ రోజు కొత్త కమిటీ వచ్చిన వారికి ప్రతి ఒక్కరికి రెడ్ క్రాస్ తరఫున ప్రతి ఒక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈ స్పాన్సర్ చేసిన నా మిత్రుడికి మరీ మరీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారాలతో అరిగిల సాయిరాం, ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.